BBR TV న్యూస్‌కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
అచ్యుతాపురం న్యూస్ రిపోర్టర్ చిరంజీవి అందించిన వివరాలు. అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గం మునగపాక మండల మునగపాక కోఆపరేటివ్ బ్యాంక్ దగ్గర అనకాపల్లి నుండి అచ్యుతాపురం రోడ్డు నిర్వాసితుల యొక్క సమస్యలపై ఈరోజు అఖిలపక్ష సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నిర్వాసితులకు TDR వద్దు, చెక్కులే ముద్దు అంటూ రైతులు గతంలోనే గ్రామ సభలు ఏర్పాటు చేసి నేరుగా రైతుల అకౌంట్లోకి నగదు జమ చేస్తానని గతంలో ప్రభుత్వం చెప్పి ఉన్నారు. కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నగదు జమ చేయకుండా TDR బాండ్లు ఇస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసమని, ఇందుకు బాధితులు అంగీకరించడం లేదని అచ్యుతాపురం మండలం M.జగన్నాధపురం మాజీ సర్పంచ్ భీముని వెంకటేశ్వరరావు దుయ్యబట్టారు. ప్రభుత్వానికి ప్రతినిధిగా ఉన్నటువంటి యలమంచిలి నియోజకవర్గ శాసనసభ్యులు దీనిపై స్పందించి రైతులకు తగు న్యాయం చేయాలని ఈ సందర్భంగా కోరారు.
ఇక్కడ స్థానిక ఈ ప్రజాప్రతినిధుల యొక్క వైఖరి ఎలా ఉందంటే, నువ్వు ఇస్తావా తన్నమంటావా అనేటువంటి వైఖరిలో మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు సుఖం అండి? కానీ ఇప్పుడు గతంలో ఒకవేళ ఇదే వైఖరిలో గత ప్రభుత్వం 4-5 సభలు పెట్టి సభల్లో నలుగురు ఐదుగురు తాలూకా అభిప్రాయం తీసుకొని మీకెలాగా మీకెలాగని అధికారుల ద్వారా మనందరికీ నచ్చ చెప్పి ఇలాగైతే బాగుంటుంది, ఇలాగైతే బాగుంటుంది అని చెప్పేసి ఒక ఆర్డీఓ, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎవరినో ఒకరిని పెట్టి మన తాలూకా ప్రతినిధులు పెట్టి ఒక కార్యక్రమం జరిగింది. అంతేగాని నేను చెప్తాను విను, నువ్వు వినాల్సిందే, నువ్వు నేను మాట్లాడవలసిందంటే ఏంటిది ఇందులో అసలు? ఇది నిర్వాసితులు ముందే బాధతో ఉంటాడు. ఆడేదో 5 సెంట్లు 10 సెంట్లు షాప్ కట్టుకుందాం, ఇల్లు కట్టుకుందాం అని ఏదో ఒక కార్యక్రమం చేసుకున్న జాగా ఇప్పుడు రోడ్లో ఎక్స్టెన్షన్ పోతుంది. ఇందాక ఒక సోదరుడు మంచి మాట అన్నాడు. ఎక్కడో 15 కిలోమీటర్ల అవతల జరిగే అభివృద్ధికి ఇక్కడ ఉన్నటువంటి సన్నకారు రైతుని మనం ఆ రోడ్డు ద్వారా లాక్కొని పీక్కొని చేస్తున్నాం. దానికి అంగీకరించాం, ఎందుకంటే ఇక్కడ ఈ రోడ్డు కంపల్సరీ పడవలసిన అవసరం ఉంది. కానీ ఇచ్చిన వాడికి సగిన న్యాయం జరగాలి కదా. ఆ జరగవలసిన న్యాయం ఎవరు చేయాలి? యలమంచిలి నియోజకవర్గానికి ప్రస్తుతానికి నువ్వు ప్రతినిధి ఉన్నావు కాబట్టి నువ్వు చెయ్యాలి. నువ్వు వచ్చే ఏంటి? నేను వినాలి, నువ్వే వినాలి, నేనే చెప్పాలంటే దానికి అందరికీ సముచితంగా ఉంటుంది.